Rasika Raja productions, Adavilo Arupulu, scene 1, take 1, action.
Sir, మీకు జనరల్గా ఒక అమ్మాయిని కానీ ఒక ఇన్స్టాలో ఎవరినైనా చూస్తే ఏమనిపిస్తుంటుంది?
ఏం మాట్లాడుతుంది అమ్మాయి?
ఏ మగవాడు కన్నా అమ్మాయి అందంగా ఉంటే ఏమనిపిస్తుంది? అదే నాకు అనిపిస్తుంది.
తెలీదు సార్, నేను బాయ్ కాదు కదా.
You see this girl? You see this girl? Number one bullshit girl.
అంటే అది కూడా తెలుసుకోకుండా మీరు interviewing or doing something, it's not
basic sense ఉండదు మనుషుల దగ్గర.
వర్జిన్ అమ్మాయి కావాలా, ఎక్స్పీరియన్స్ వాళ్ళు కావాలా అని. సో మీకు ఎవరు కావాలి?
నువ్వు రావే, మనిద్దరం కలుద్దాం.
తన పర్సనాలిటీ, తను కొన్ని ఇది చూస్తాను కానీ అదా ఇదా అనేది నేను పట్టించుకోను అసలు.
ఏం చెప్పావు బావా?
జనరల్గా చెప్పండి సార్, మీరు ప్రజెంట్ ఎంతమందిని మెయింటైన్ చేస్తున్నారు?
ఇప్పుడు ఈ టాపిక్ అవసరం అంటావా?
నేను ఎప్పుడు చేయను అలా.
మెయింటైన్ చేయట్లే.
రేట్రా అన్న, వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
స్టిల్ ఇప్పటికి కూడా ఏదైనా రిలేషన్లో ఉన్నారా మీరు?
లేదు.
I don't fall in love, I only make love.
ఏ అమ్మాయితో నాకు కాంటాక్ట్
లేదు.
మరి ఎలా ఉంటారు సార్? మరి ఎవరితో మాట్లాడుతూ ఉంటారు? అంటే మీ షేరింగ్ ఎవరితో చేస్తూ ఉంటారు?
సింపుల్, గదిలో వేసి గడపెట్టిన గదతో.
అది మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా, అది ప్రైవేట్ మ్యాటర్. అది
ఏం మేము మనుషులం కదా, మాకు ప్రైవేట్ లైఫ్ ఉండదా?
అంటే ఎవరో ఒకరు ఉంటారు.
లేదు లేదు లేదని చెప్పాను కదా.
Okay sir. Sir,
ఎక్కడ పట్టుకోవాలో కాదు, ఎక్కడ పిసకాలో తెలిసినోడే గొప్పోడు.
ఇప్పుడు rgv గారు అంటే బోల్డ్ అని ఇలా ఈ వర్డ్స్ చాలా ఉంటాయి బయట.
అయితే
సో మీరు ఒక హీరోయిన్తో ఎలా ప్రవర్తిస్తారు, ఎలా ఉంటారు?
సార్, సాయంత్రం గెస్ట్ హౌస్ బుక్ చేయి, పాప కారు పంపించు, వచ్చేస్తుంది. అలాగే sir.
He's like this only. Yeah. He's like this only. Yeah.
ఇంకా ఈ ఘోరాన్ని నేను చూడలేనురా.